హాయ్ అండి. ఇది జర్మనీ నుండి వచ్చిన ఎమ్మా బ్రాండ్ బెడ్ చూడండి ఎంత నీట్‌గా ప్యాక్ చేశారో. ఇది ప్యాక్ రోల్ లాగా చేశారు. చాలా సేఫ్‌గా ఉంది. ఓపెన్ చేయడానికి ఎక్సైట్‌మెంట్‌తో వెయిట్ చేయలేదు నేను. వెంటనే ఓపెన్ చేయడానికి స్టార్ట్ చేశాము. ఆ కవర్ చూడండి అంతా ఎలా ఉందో. బాగా ప్యాకింగ్ మాత్రం చాలా బాగా చేశారు. ఫస్ట్ లుక్‌లోనే ఇంప్రెషన్ అయిపోయాము మేము. చాలా బాగా చేశారు. డ్యామేజ్ అవ్వకుండా. ఇది ఒకవేళ డ్యామేజ్ అయినా కానీ మనకు నచ్చకపోయినా 100 డేస్ లోపు రిటర్న్ ఇవ్వచ్చు. దీనికి గ్యారెంటీ కూడా 15 ఇయర్స్ గ్యారెంటీ ఇచ్చారు. ఇది చాలా బాగుంది. చూడండి ఎంత టైట్‌గా ప్యాక్ చేశారో డ్యామేజ్ అవ్వకుండా. అది తీసినప్పుడు చాలా సన్నగా ఉంటుంది. అది తీసి చూసిన తర్వాత మనకి తెలుస్తుంది. చూడండి ఇప్పుతున్నాము. ఇది బ్యాక్ సైడు బ్లాక్ కలర్ ఉంది కింద సైడు. పైన వైట్ కలర్ వచ్చింది మా బెడ్‌కి. రింగులు రింగులు లోపట స్ప్రింగులు అవి ఉన్నాయి. చాలా బాగుంటుంది. అన్ని ఏజుల వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఇది తీసినప్పుడు చాలా సన్నగా ఉంటుందండి. అది ప్యాకింగ్ ఇప్పిన తర్వాత దీన్ని కూడా ఫస్ట్ 4 అవర్స్ నుంచి 6 అవర్స్ వరకు మనం వాడకుండా ఉంచాలంట. దాని మీద కూర్చోకూడదు. చూడండి ఇది రిటర్న్ ఉల్టా చేసాము. వైట్ కలర్ వచ్చేసింది. దానిపైన ఆ ప్లాస్టిక్ కవర్‌ని కట్ చేయడానికి ఒక నైఫ్ ఇచ్చారు వాళ్ళు. చాలా షార్ప్‌గా ఉంది. అది కట్ చేసేస్తే ఇంకా పరుపు ఆటోమేటిక్‌గా పెద్దగా అయిపోతుంది. వితిన్ 5 మినిట్స్‌లో పెద్ద సైజ్ వచ్చేస్తుందండి. చూడండి కట్ చేస్తున్నాము. మాకైతే చాలా మ్యాజిక్ అనిపిస్తుంది చూస్తుంటే. వండర్ అనిపిస్తుంది. చూడండి తీసేసాము. ఆటోమేటిక్‌గా ఒక 5 నిమిషాల్లోనే మామూలు సైజ్ వచ్చేస్తుంది. 10 ఇంచెస్ ఉంటుంది అది. చూడండి కవర్ మొత్తం తీసేసాము. ఎంత మెత్తగా ఉందో చూడండి.
చూస్తూ ఉంటేనే పడుకోవాలనిపిస్తుంది. చాలా మెత్తగా ఉంది.
ఫస్ట్ చాలా చిన్న సైజు ఉంది. తీసిన తర్వాత మొత్తం బెడ్ సైజ్ అయిపోయింది పరుపు మొత్తం. అదిగో చూడండి ఎంత పెద్దగా అయిపోయింది చూసారా? మా బెడ్ నచ్చిందా అండి మీకు? నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా ఉంటే కామెంట్ పెట్టండి. Thank you.